Good evening my dear C A students. మీరు సిఏ చేస్తున్నారా? చేయాలని ఎందుకు అనిపించింది? అంటే మీకు మీ అంతట మీకే సిఏ చేయాలనిపించిందా, లేకపోతే పేరెంట్స్ ప్రోద్బలం వల్ల చేస్తున్నారా, లేకపోతే దేనికి చేస్తున్నారు? ఒకవేళ సిఏ QUALIFY అయితే మీ భవిష్యత్తు ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? ఒకవేళ ఏ కారణం చేతనా సిఏ QUALIFY కాకపోతే మధ్యలోనే డిస్కంటిన్యూ అయితే మీ భవిష్యత్తు ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? ఇవన్నీ ఆలోచించిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఆలోచించకపోతే మాత్రం ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే సిఏ అనేది చాలా prestigious and privileged course in the world, no doubt. దాంట్లో చేయటం అంటే గొప్పే, కానీ ఎంతవరకు సక్సెస్ అవుతారనేది ఇక్కడ పెద్ద ప్రశ్న ఇక్కడ. ఎందుకంటే మొన్న కూడా మొన్న నవంబర్లో జరిగిన ఎగ్జామ్స్లో కూడా గ్రూప్ వన్లో సిక్స్టీన్ పర్సెంట్, గ్రూప్ టూలో ఎయిటీన్ పర్సెంట్ వచ్చి వచ్చింది కూడా మీరు గమనించి ఉంటారు. ఎందుకంటే అంత లీస్ట్ పర్సంటేజ్ ఇక్కడ దీంట్లో వచ్చింది. దానికి గల కారణాలు రకరకాలుగా ఉండొచ్చు. ఎందుకంటే ఒక ఒక పద్ధతిలో సిఏ కోర్సు లేదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎంతకాలకి మీరు ఇంటర్మీడియట్ నుంచి మొదలు పెట్టుకుంటే డిగ్రీ వరకు దాదాపు చాలా ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ బట్టి బట్టి ఎగ్జామినేషన్స్ రాసి పాస్ అయిన వాళ్ళే. కొంతమంది సిపిటి రాసి QUALIFY అయ్యి సిఏలోకి వచ్చిన వాళ్ళు. ఈ రెండు రకాల స్టూడెంట్స్ను మీలో ఉన్నారు. కానీ ఇవాళ సిఏ యొక్క రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ. ఎప్పుడు చూసినా కూడా రిక్వైర్మెంట్, అసలు అకౌంటెంట్ రిక్వైర్మెంట్ అనే ప్రపంచంలో చాలా ఎక్కువ. ఎప్పుడు కూడా పుష్పక విమానంలాగా అకౌంటెంట్స్ కొరత ఎప్పుడూ ఉంటుంది. అట్లనే సిఏ రిక్వైర్మెంట్ అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. కానీ ఆ కొరతకు సరిపడేట్టుగా ఇక్కడ క్యాండిడేట్స్ లేరు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఎక్కడ కూడా ప్రాక్టికాలిటీకి దూరంగా కామర్స్ స్టార్ట్ చేసిన మీరు ప్రాక్టికాలిటీకి దూరంగానే సిఏ కంప్లీట్ కూడా చేస్తారు. ఎందుకు అంటే మీరు ఆర్టికల్స్లో జాయిన్ అవుతారు ఒక సిఏ గారి దగ్గర. ఆయన కూడా ఆయన పని ఆయన చేయించుకునే ప్రయత్నంలో ఉంటాడు తప్ప మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఎక్కడ కూడా ప్రయత్నం చేసిన దాఖలాలు చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటారు. ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ నా అనుభవంలో నేను నేను నాకు తారసపడ్డ వాళ్ళు వాళ్ళే. కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎట్లా ఉందంటే అక్కడ అక్కడ పని చేసుకుంటూ వచ్చి చదువుకోవాలి, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. ఆఫ్లైన్ చదువుకోవడం అనేది ఇంపాసిబుల్, ఎందుకంటే అక్కడ పని చేసి వచ్చి ఆఫ్లైన్ చదువుకోవడం ఇంపాసిబుల్ కాబట్టి ఆన్లైన్ చదువుకుంటారు. అదొకటి. రెండోది ఏంటంటే ఇంకోటి గుర్తుపెట్టుకోండి, సిఏ QUALIFY అయిన వాళ్ళు ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పుడు QUALIFY అయ్యారు. మొదటి నుంచి నేను కూడా ఒక ఆడిటర్ని కావాలి, నాకు కూడా ఈ సెటప్ కావాలనే ఆలోచనతోటి అతను QUALIFY అయ్యే ప్రయత్నాలు చేశాడు, QUALIFY కూడా అయ్యాడు. కానీ ఏకదమున అతను బోర్డు పెట్టి కూర్చోగానే ఒక గుంపుల కింద వచ్చి, సార్ మా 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 కేసును టేకప్ చేయండి సార్, మా ఈ అకౌంట్స్ ఫైల్ చేయండి సార్ అనేటోళ్ళు ఉండరు, ఎక్కడ ఉండరు. కానీ మరి ఉండనప్పుడు ఎట్లా పరిస్థితి? మరి మనం సెటప్ చేయాలనుకుంటే మరి ఎంతకాలం వెయిట్ చేయాలనే ప్రశ్న మీలో ఇమ్మీడియట్గా ఉత్పన్నం అయిపోతుంది. అయితే అప్పుడు ఏం చేయాలి మీలో? అయితే ఈ మధ్య కాలంలో దాదాపు ఫైవ్ ఇయర్స్గా ఏమాత్రం ఏబిసిడీలు కూడా తెలియని వ్యక్తులు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయడం మొదలుపెట్టారు. దాంట్లో ఏంటి, ఇవాళ ఆన్లైన్ ఫైలింగ్ వచ్చిన తర్వాత డాక్యుమెంటరీ ఎంక్లోజర్స్ లేకుండా పోయినాయి. జస్ట్ ఫిలింగ్ the బ్లాంక్సే. ఎయిటీ డిలో ఏముంది, ఎయిటీ సిలో ఏముంది, ఎయిటీ ఈలో ఉంది, ఇదే ఇంతవరకే. దాంతో ఎప్పుడైతే అది వచ్చిందో అసలు ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఆ సెక్షన్కి ఈ వ్యక్తికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని కూడా ఆలోచించకుండా ఏదో నోటుకు వచ్చిందల్లా చేయటం, మీకు ఎంత రిఫండ్ కావాలని అడిగి మరి ఆ ఆ రిఫండ్ కోసం తిప్పలపడడం, మీకు ఎంత రిఫండ్ కావాలి, అసలు రిఫండ్ వస్తుందా లేదా అనేది కూడా చాలామంది ఆన్సర్ చేయలేని పొజిషను. టీడీఎస్ అనేది ఎంతైతే టీడీఎస్ క్యాల్కులేటివ్గా వసూలు చేస్తారు, ఎంప్లాయర్ క్యాల్కులేటివ్గా టీడీఎస్ వసూలు చేస్తారు. దాంట్లో మీరు కనుక ఎప్పుడన్నా మిస్ అయిన ప్రపోజల్స్ ఏదైనా ఉంటే మీరు at the time of filing మీరు అది యాడ్ చేస్తారు కాబట్టి కొద్ది గొప్ప మీకు రిఫండ్ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని రెండు లక్షల రూపాయలు టీడీఎస్ అయితే లక్ష ఎనభై వేలు టీడీఎస్ వాపసు ఎందుకు వస్తుంది? అలా అంత ఎక్సెస్ టీడీఎస్ కట్ చేస్తామంటే ఎంప్లాయీ ఎంప్లాయర్ని ఊరుకుంటాడా? హెచ్ఆర్ని నిలదీసి అడుగుతాడు, ఏంటి సార్ నా ఇన్కమ్ ఎంత, నా ఇది ఎంత అని అడుగుతాడు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే బోగస్ రిఫండ్ వస్తుందని తెలిసి కూడా ఒక ఆడిటర్ తోటి చేయించుకుంటున్నాడు. అప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఇవాళ ఎవరు ఎట్లా ఎట్లా తయారైందంటే మొదటి సంవత్సరంలో నీకు రిఫండ్ వస్తుందని చెప్తే సరే అనుకున్నారు, రెండో సంవత్సరంలో అతనికి ఫైల్ ఇవ్వడం మానేసి కాంపిటేటర్ దగ్గరికి వెళ్ళి ఆయన నాకు పదివేల రూపాయలు రిఫండ్ ఇప్పించాడు, నువ్వు ఇప్పుడు ఎంత ఇప్పిస్తావో చెప్పు, నీకు నా అంతకంటే నాకు బెటర్గా ఇప్పించినట్టయితే నీకు ఇస్తా ఫైలు, ఓకే నేను ఇంత ఇప్పిస్తా. అక్కడి నుంచి ఎలా మొదలైంది, మీకు ఎంత రిఫండ్ కావాలి చెప్పండి అని ఆ స్టేజ్కి వచ్చేటప్పటికి ఎక్కడా కూడా సెక్షన్ గురించి మర్చిపోయారు, సెక్షన్లో యొక్క ఎలిజిబిలిటీ మర్చిపోయారు, అన్నీ చేసుకుంటూ పోయారు. దాంతోడు ఇవాళ వాళ్ళేమో వీళ్ళకి ముందు కార్లు కొనుక్కొని కార్లతో తిరుగుతున్నారు. ఇవాళ సీఏ QUALIFY అయ్యి కూడా అక్కడ దుకాణం తెరుచుకుని ఎవరు రాని ఎవరు రాక కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. కాబట్టి వీళ్ళు కూడా దానికి దిగారు. ఎందుకంటే ఫైల్ అయిపోతే అయిపోద్ది అని అనుకున్నారు. కానీ సీఏ క్వాలిఫైడ్కి ఇతర ట్యాక్స్ కన్సల్టెంట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, ట్యాక్స్ కన్సల్టెంట్ని కనుక క్యాచ్ చేస్తే అతన్ని బ్లాక్ లిస్ట్లో పెడతారు, అతనికి ఏం కాదు. కానీ ఒక సీఏని కష్టపడి చదివి దాంట్లో ఉత్తీర్ణులైన మనిషిని బ్లాక్ లిస్ట్లో పెడితే అతను లైఫ్ అవుట్. కానీ అదేం ఆలోచించట్లేదు. ఇప్పుడు సో దాదాపు సోకాల్డ్ క్వాలిఫైడ్ చేస్తున్న పనిది. కానీ ఎక్కడ కూడా మీరు ఆర్టికల్స్లో ఇందాక చెప్పినట్టు ఆర్టికల్స్లో కూడా ఎక్కడా కూడా మీకు రేపొద్దున మీరు ప్రాక్టీస్ చేస్తే అన్ని రకాల వర్గాల వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. మరి అన్ని రకాల వర్గాల వాళ్ళు వస్తే వాళ్ళకి ఏ విధమైన కాంపిటీషన్ చేయాలి, ఏ విధమైన ట్యాక్స్ ప్లానింగ్ ఇవ్వాలి, మనం మనం అతని అతని దగ్గర ఒక మంచి సంపాదించుకోవాలంటే మనం మన మాట చాతుర్యం ఎట్లా ఉండాలి, మన కాంపిటీషన్స్ ఎలా ఉండాలని ఆలోచించడానికి అక్కడ అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ తయారు చేసిందల్లా జిఎస్టీ ఫైల్ చేస్తాడు, టీడీఎస్ ఫైల్ చేస్తాడు, అన్నీ ఫైల్ చేస్తాడు. కానీ సొంతంగా తయారు చేయ ఎందుకంటే అందరి దగ్గర కూడా ఒక ప్రొఫార్మా ఉంటుంది. ప్రొఫార్మాలో ఫిల్ ఇన్ the blanks. కానీ ఫిల్ ఇన్ the blanks వల్ల పబ్బం గడిచిపోద్ది, కానీ మళ్ళీ ఇతను సొంతంగా చేయడం అనేది ఇంపాసిబుల్. నానా దాని తర్వాత అంతకుముందు గతంలో మా రోజుల్లో ఎలా ఉండేది, బీకామ్ పాస్ అయిన తర్వాత ఈ సిపిటీలు ఫౌండేషన్లు లేవు అప్పుడు. బీకామ్ ఓన్లీ బీకామ్ కామర్సే ఎలిజిబుల్. కాబట్టి బీకామ్ పాస్ అయిన తర్వాత సీఏలో ఎన్రోల్మెంట్ అయ్యి ఇతను నెమ్మదిగా ఒక బోర్డు పెట్టుకుని సేల్స్ ట్యాక్స్ ప్రాక్టీషనర్ బోర్డు పెట్టుకునేవాడు. పెట్టుకున్న తర్వాత నెమ్మది నెమ్మదిగా ఏడు సంవత్సరాలకో ఎనిమిది సంవత్సరాలకో సీఏ కంప్లీట్ అయ్యేది. ఈలోగా మంచి రెండు మూడు ర్యాకలు నిండిన ఫైల్ తయారయ్యి అప్పుడు సీఏ ఎప్పుడైతే QUALIFY అయ్యాడో అప్పుడు అక్కడ అప్పుడు దాకా బ్రాకెట్లో సీఏ ఉండేది, తర్వాత బ్రాకెట్ క్లోజ్ చేసేవాళ్ళు. అప్పుడు సీఏ అప్పుడు ఏమైంది, ఆటోమేటిక్గా ప్రాక్టీస్ సెటప్ అయి ఉండేది కాబట్టి ప్రాబ్లమే లేదు. ఈలోగా ఆఫీసర్స్ తోటి ఇంటరాక్షను, ఇన్స్పెక్టర్స్తో ఇంటరాక్షను, అసలు ఆఫీస్ అంటే ఎలా ఉంటుందో తెలిసిన పరిస్థితి అన్ని విధాలుగా ఉండేది. ఇప్పుడు ఇలా ఆఫ్లైన్ ఆన్లైన్ వచ్చి చేసింది ఏంటంటే ఇక్కడ మనం మనం మనకు మనం డెవలప్ అవ్వడానికి అవకాశాలు తగ్గించేసింది. మనం ఆ సులువుదనమే నేర్చుకుంటున్నాం తప్పితే ఏం లేదు. కానీ రేపటి రోజున ఏదన్నా కారణాల వల్ల డిస్కంటిన్యూ ఒకటికి రెండు సార్లు అటెంప్ట్ అయ్యి పా పాస్ కాలేని పరిస్థితుల్లో ఏం చేస్తారు, అరే ఇది మనకు లాభం లేదులే, మనం బయటికి వెళ్ళి ఏదైనా ఉద్యోగం ఉద్యోగం చూసుకోవాలంటే మీకు ఎవరు ఉద్యోగం ఇవ్వాలి? ఎందుకంటే మీకు ఏం వర్క్ వచ్చని ఉద్యోగం ఇస్తారు ఉన్నారా మీకు? ఎందుకంటే ఎక్కడో టాలీ నేర్చుకున్నారు, లేకపోతే మీ ఆఫీసులోనే టాలీ ఆపరేట్ చేయడం నేర్చుకున్నారు ఆర్టికల్స్ అప్పుడు. కానీ అది నేర్చుకుంటే సరిపోతుందా? దాంట్లో ఉన్న డెప్త్ ఎక్కడ నేర్చుకున్నారు? దాదాపు almost in India grouping of ledgers గురించి ఎవరు కాన్సన్ట్రేషన్ చేసిన వాళ్ళు లేరు. ఇన్స్టిట్యూట్స్ అసలు కాన్సన్ట్రేషన్ చేయవు. గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ అంటే ఏంటి? Identification of the relationship of ledger to the system. అప్పుడు మాత్రమే సిస్టము మీరు అనుకున్న విధంగా లే ఆ లేఅవుట్లో మీరు అనుకున్న డిజైన్లో మీకు రిపోర్ట్స్ ప్రొడ్యూస్ చేసి ఇస్తుంది. అది ఎంతవరకు తెలుసు? ఇవాళ నేను చాలామందికి నేను సిఏ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళకి, సిఏ క్వాలిఫైడ్ అయిన వాళ్ళకి కూడా రీసెంట్గా ట్రైనింగ్స్ ఇస్తే మరీ ఘోరం. వాళ్ళు చూస్తే బాధ, అనిపించింది, సింపతి కూడా అనిపించింది. అంటే అరే కాన్సన్ట్రేషన్ చేయలేకపోయారు ఇవన్నీ. అది అది కాకపోతే ఇంకోటి ఏంటంటే మీ సీఏ బుక్స్ వస్తే బిగినింగ్ బిగినింగ్ కంపెనీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రిఫరెన్స్ షేర్స్, ఈక్విటీ షేర్స్, ఆ షేర్స్ ఈ షేర్స్. ఏమండి మీరు రిమ రేపు పొద్దున మీరు ప్రాక్టీస్ చేస్తే ఈ కంపెనీస్ మీ దగ్గరికి వస్తాయా? ఇంపాసిబుల్, రావు. పోనీ లేదా ఉద్యోగం చేస్తే కంపెనీలో హైయెస్ట్ సీట్లో మిమ్మల్ని కూర్చోబెట్టి ఆ ప్రిపరేషన్లో ఉంచుతారా? ఉంచరు. మరి అటువంటిప్పుడు మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తారు? ఎలా ఎలా ఇక్కడ మనుగడ సాగించగలుగుతారు? ఇదంతా వద్దులే. ఒక మంచి ఆర్గనైజేషన్లో ఇవాళ సీఏ క్వాలిఫైడ్ కూడా కంపెనీస్లో అకౌంటెంట్లు అయిపోయినారు. ఇప్పుడు అకౌంటెంట్లు కానీ మెలుగుతున్నారు వాళ్ళు, ఉన్నారా? మరి అకౌంటెంట్ అవుదామంటే మీకు ఎంతవరకు వర్క్ వచ్చు? మీరు ఒక అకౌంటింగ్ ప్యాకేజీని మీరు మీ అంతట మీరు ఆపరేట్ చేయగలుగుతారా? ఎలా చేయగలుగుతారా అనేది క్వశ్చన్ మీకు ఎందుకు రావట్లేదు? కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు సీఏ కంప్లీట్ చేసుకోండి. సీఏకి దానికి అది ఏదైతే ఆలోచనకు వచ్చారో ఆలోచన నెరవేర్చుకునే ప్రయత్నంలో ఉండండి, వేరు పక్కదారి పట్టకుండా. కానీ రేపొద్దున మనం కూడా ప్రాక్టికల్గా ఎదగాలి అనుకున్న వ్యక్తులకి నేను ఒక మంచి అవకాశం మీకు ఇస్తాను. అంతమంది కూడా ఒక వర్క్షాప్ పెట్టాను, కొంతమంది అటెండ్ అయ్యారు, తర్వాత స్టూడెంట్లుగా కూడా జాయిన్ అయ్యారు, వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు మీకు ఇచ్చే ఆహ్వానం ఏంటంటే మీరు రండి మా ఆఫీస్కి. నా డిస్క్రిప్షన్లో నా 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 టెలిఫోన్ నెంబర్ ఉంది, మీరు మాట్లాడండి. మీరు సీఏని చేసుకుంటూనే ప్రాక్టికల్గా ఎక్స్పోజర్ సంపాదించండి. ఎందుకంటే రేపు మళ్ళీ సీజన్ వస్తుంది. ఏది? రేపు డిసెంబర్ ఫస్ట్, రేపు ఫిబ్రవరి ఫస్ట్కి బడ్జెట్ వస్తుంది. బడ్జెట్ని అబ్జర్వ్ చేయండి. తర్వాత రేపు జూన్ నుంచి మళ్ళీ మీకు ప్రాక్టీస్ స్టార్ట్ అవుతుంది, శాలరీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ అవగాహన చేసుకుంటే మీరు ఖచ్చితంగా సీఏ కంప్లీట్ అయ్యేటప్పటికి ఒక అవగాహనలోకి వస్తారు, ఒక మంచి ఒక ఒక బ్రేవ్ స్టెప్ తీసుకోగలుగుతారు. లేదు ఏదన్నా అయితే మధ్యలో అనుకోకుండా కాకుండా డిస్కంటిన్యూ అయితే అప్పుడు కూడా మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా కొంతకాలం గ్యాప్ ఇచ్చి ప్రాక్టీస్లో పడండి, తర్వాత సీఏ కంప్లీట్ చేసుకోండి. ఇది మాత్రం సరైన సూత్రం, సరైన ఎల్డర్లీ అడ్వైస్. నాకు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి ఫార్టీ ఎయిట్ ఇయర్స్లో నేను ఆఫ్లైన్లో ఫైలింగ్ చేసుకొచ్చి స్క్రూటినీస్ అటెండ్ అయ్యి ఇవాళ దీంట్లో ఉన్నాం. కాబట్టి ఏంటంటే అన్ని రకాలుగా మీకు వర్క్ ఎలా ఉంటుందో మీరు నిశ్చితంగా పరిశీలించగలుగుతారు. నా ఆఫీస్కి వస్తే నేను ఒక్కడిని మాత్రమే ప్రాక్టికల్గా ఎక్స్పోజర్ ఇచ్చేటోడిని. ఎవరు మీకు ప్రాక్టికల్గా ఎక్స్పోజర్ ఇచ్చేటోడు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ లేరు, not only in Hyderabad. కాబట్టి ఏంటంటే you can contact me, you can take my appointment and you can visit my office to clear my my points. కాబట్టి ఏంటంటే ఇది మీరు అవకాశాన్ని వాడుకుంటారని నేను ఆలోచిస్తూ I'm taking leave from this very video. Good day.